Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, కోట్ల మందిలో నీతో మాత్రమే మాట్లాడాలని షిరిడి నుంచి వచ్చాను, ఏమరపాటుగా ఉండకుండా నన్ను ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అయితే మనకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఆవిరైపోతాయి. నీ కోసమే నీతో మాట్లాడాలనే షిరిడి నుంచి వచ్చాను బిడ్డ. నీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరబోతున్నాయి. ఎన్నో కష్టాలు పడుతూ బాబా, ఇన్ని కష్టాలు నేను పడుతున్నప్పుడు ప్రతి క్షణము కూడా నీ నామస్మరణంతోనే గడుపుతూ ఉన్నాను కదా. అయినా కూడా ఈ కష్టాలనేవి కొంచెం కూడా ఎందుకు తీరడం లేదు తండ్రి? అసలు నువ్వున్నావా లేవా? నువ్వుంటే నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? నేను నిన్ను నమ్ముకున్నప్పుడు ఈ కష్టాలన్నీ కూడా నా నుంచి దూరమైపోయి సంతోషంగా నా జీవితం అనేది గడవాలి కదా తండ్రి. అయినా కానీ ఎన్ని కష్టాలు పడుతున్నానంటే దీనికి కారణం ఏమిటి బాబా అని ప్రతి క్షణము కూడా నన్ను నిలదీస్తూ ఉన్నావు బిడ్డ. అయితే బిడ్డ, జాగ్రత్తగా విను. నేను చెప్పే ప్రతి మాట కూడా ఇప్పుడు నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా నా రాకతో నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. కనుక జాగ్రత్తగా విను. ఈ రోజు నీకు సందేశం వినిపిస్తుంది అంటే దానికి కారణం ఏమిటి? నా ఆశీర్వాదం నీ మీద ఉంది అని. నువ్వు తలుచుకునే ప్రతి మాటని నేను సందేశం రూపంలో మళ్ళీ నీకు తిరిగి నీకే వినిపిస్తున్నాను బిడ్డ. అంటే దానికి కారణం ఏమిటి? నీ బాధలన్నీ కూడా నేను ప్రత్యక్షంగా ఆలకిస్తూనే ఉన్నాను కదా. మరి బాబా, ఆలకిస్తున్నప్పుడు ఈ కష్టాలన్నీ ఎందుకు బాబా? నువ్వు ఈ సందేశాల రూపంలో ఏదో ఒకటి చెప్పి నన్ను అప్పటికప్పుడు మభ్యపెడుతూనే ఉన్నావు. నీ మభ్యపెట్టే మాటలను విని అప్పటికప్పుడు నా మనసు అనేది కొంచెం తేలిగ్గా ఉంటుంది. కానీ మళ్ళీ కష్టాలనేవి గుర్తుకు వచ్చినప్పుడల్లా మీరు చెప్పే మాటలన్నీ కూడా నిజమా కాదా అని నాకు ఆశలన్నీ కూడా కోల్పోయి దిగులుగా ఆ మాటల మీద నమ్మకం లేకుండా పోతుంది తండ్రి.
ఏది నిజమో ఏది అబద్ధం బాబా నువ్వే చెప్పు అని నన్ను నిలదీస్తున్నావు కదా బిడ్డా. నీకెప్పుడు కూడా నేను చెప్పే ఒకే ఒక్క మాట, ఇంతమందిలో నీకు ఈ సందేశం వినిపిస్తుంది అంటే దానికి కారణం నా ఆశీర్వాదం బిడ్డా. నీ కష్టాలన్నీ కూడా ఎలా తీరుతాయనే విషయానికి వస్తే, నువ్వు తెలుసో తెలియకో నీ చేతులారా నువ్వు చేసుకున్న కొన్ని పనుల కారణంగా లేదా నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల ఆధారంగా వీటి యొక్క కర్మఫలాలనేవి నీ జీవితంలో అనుభవిస్తూ ఉన్నావు. మరి నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న కష్టాలనేవి ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు ఈ క్షణం కూడా నా నామం అనేది నీ నోటి వెంట వస్తుంది అంటే దానికి కారణం చెప్పేదా బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించవలసింది. నువ్వు నా భక్తుడు అయిన కారణం చేత ఈ కష్టాలన్నీ కూడా ఎంతో తగ్గి ఈ క్షణాన నువ్వు కొండంత అనుభవించవలసిన కష్టాలు సైతం గోరంత మాత్రమే అనుభవిస్తున్నావు బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏ తండ్రి కూడా తన బిడ్డలను కష్టాలు పాలు చెయ్యాలని అనుకోడు. ఈ క్షణంలో నా యొక్క ప్రతి సందేశం నీ చెవున పడుతుంది అంటే నీ యొక్క ప్రతి కష్టం కూడా తీరబోతుందని అర్థం బిడ్డా. నీకెప్పుడు కూడా ఏదో ఒక రూపంలో నువ్వు ఈ పని చేస్తే కష్టాల పాలు అవుతావని, లేదంటే ఈ ద్రవాన్ని సేవిస్తే నీకు కష్టాలు తప్పవని, వీరి దగ్గరికి వెళితే నీకు అవమానం తప్పదని, ఈ పనిలో వేలు పెడితే నష్టాలు వస్తాయని నేను ఏదో ఒక రూపంలో నీ మంచి కోరని చెప్తూ ఉన్నాను బిడ్డా. అది నువ్వు ఒక్కటి గుర్తించుకో. ప్రతి క్షణం కూడా నా యొక్క రూపం అనేది ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తుందంటే నేను నీ వెనకే ఉన్నానని అర్థం చేసుకో. ప్రతి ఒక్కసారి కూడా నీ సందేశం నీ చెవిని పడుతుందంటే నీకు సలహా ఇవ్వడానికే, నిన్ను మంచి దారిలో నడిపించడానికే ఈ సందేశాలనేవి నీ చెవున పడుతున్నాయని నువ్వు అర్థం చేసుకో బిడ్డా. ఇక ఎప్పుడైనా కానీ నువ్వు నమ్మకం అనేది బలపరుచుకోకపోయినా నీ తండ్రి నిన్ను ఎన్నటికీ కూడా వదిలిపెట్టడు. ఈ విషయం నువ్వు గమనించుకో బిడ్డా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఆశపడుతూ ఉన్నావో, ఏది జరిగితే నీ జీవితంలో సంతోషంగా ఉంటావో నీ బాబాకి అన్నీ తెలుసు బిడ్డా. ఆ సంతోషాలనేవి నీ జీవితంలో అడుగు పెట్టడం కోసమే నీ యొక్క మనసును నేను సిద్ధపరుస్తున్నాను బిడ్డా. నేను ఎప్పుడు కూడా చెప్పేది ఒక్కటే, నువ్వు ఏ విధంగా అంటే నీకు కష్టపడనిదే సుఖం అనేది రాదు, కష్టం లేనిదే సుఖం విలువ కూడా నీకు తెలియదు బిడ్డా. కనుక ఇప్పుడు నువ్వు పడుతున్న ప్రతి అనుభవం ఆధారంగా జీవితంలో ఈ కష్టాల నుంచి నువ్వు ఎలా బయటపడాలో నీకు నేర్పే పాఠాలే ఈ కష్టాలు బిడ్డా. కనుక ఈ యొక్క కష్టాలను చూసి కృంగిపోవాల్సిన అవసరమే లేదు. నీ వెనక నీ బాబా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న కష్టాలనేవి నిన్నేమీ చేయలేవు. నీకొక మాట నువ్వు మనసులో అనుకోగలిగితే చాలు, ప్రతి కష్టం కూడా నీకు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఆ మాట ఏంటంటే, నాకు నా బాబా ఉన్నారు, నా యొక్క ఏ కష్టం వచ్చినా సరే ఆయనే చూసుకుంటారనే మాట నువ్వు మనసులో అనుకోగలిగితే నిన్ను ఏ కష్టము కూడా నిన్నేమీ చేయలేదు బిడ్డా. కనుక వాటిని దాటే క్రమంలో నీకు ఎటువంటి భయం అనేది ఏర్పడదు బిడ్డా.
నీకు జీవితంలో ఎవరు తోడు ఉన్నా లేకపోయినా కానీ నీకు నువ్వే ధైర్యాన్ని అందించుకొని, నీ మనసుకు నువ్వే ధైర్యాన్ని తెచ్చుకొని జీవితంలో ప్రతి కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం నీలో కలిగినప్పుడు ఏ కష్టం కూడా నిన్నేమీ చేయలేదు తల్లి అని గమనించుకో. నువ్వు ఎప్పుడు కూడా ఎవరో ఒకరు నాకు సహాయం చేయాలి, ఎవరో ఒకరు నాకు ధైర్యం చెప్పాలి, ఎవరో నాకు తోడు ఉండాలి అని ఎప్పుడు కూడా అనుకోకు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎదుగుతున్నావంటే అందరూ కూడా అసూయ పడేవాళ్లే కానీ ఎవరూ కూడా నువ్వు బాగుంటున్నావంటే నిన్ను ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ బిడ్డ. కాబట్టి ఎవరో ఒకరు తోడుగా ఉంటే నేను సాధించగలను అనే ఆలోచన తీసి పక్కన పెట్టు బిడ్డ. ఆ ఆలోచన తీసి పక్కన పెట్టావంటే నీకు నువ్వుగానే కష్టపడి నీకు నువ్వుగానే నువ్వు చేదైనా సాధించాలి బిడ్డ. నువ్వు చేసే పనులు బట్టి నా ఆశీర్వాదం అనేది నీకు తోడై ఉంటుందని నువ్వు గుర్తించాలి. ఇకనైనా కానీ అనవసరమైన ఆలోచనలతో నీ సమయాన్ని వృధా చేయకుండా గడిచే ప్రతి క్షణం కూడా చాలా విలువైనదిగా గమనించుకొని నీ యొక్క ముందడుగు ఈ క్షణంలోనే వేయడానికి ప్రారంభించు బిడ్డ. అప్పుడు మీ వెన్నంటే ఈ బాబా ఉంటాడని గమనించుకో. నిన్ను కలుస్తున్న అదృశ్యపు వ్యక్తి నేనే బిడ్డా. నువ్వు దేని గురించి కూడా భయపడకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడిపావంటే ప్రతి క్షణం కూడా ఆనందమయమవుతుంది. నీకోసమే షిరిడీ నుంచి వస్తున్నాను తల్లి, నీకోసం మాత్రమే వస్తున్నాను. నా బిడ్డ ఆనందం కోసం మాత్రమే వస్తున్నాను. నువ్వు నన్ను మనసారా నమ్మినప్పుడు మీ బాబా ఎల్లప్పుడూ కూడా నీకు తోడై నీడై ఉంటాడని గుర్తుపెట్టుకో బిడ్డా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.